చూడండి, విరిగి నలిగినటువంటి వారిని దేవుడు అంగీకరిస్తాడండి. అయితే బైబిల్లో మనం చూచినట్లయితే ఈ విరిగి నలిగినటువంటి వారిని మనుషులు ఏం చేస్తారో తెలుసా? 31వ కీర్తన 11వ వాక్యాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను, నా పొరుగు వారికి విచారణకరముగా ఉన్నాను, నా నెలవారులకు భీకరుడనై ఉన్నాను. వీధిలో నన్ను చూచువారు నా యొద్ద నుండి పారిపోవుచున్నారు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని, ఓటి కుండ వంటి వాడనైతిని. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు. చూడండి, దేవుడైతే విరిగిన జీవితం కలిగినటువంటి వారిని అంగీకరిస్తున్నాడు. అయితే ఇన్ the same time ఈ లోకంలో విరిగినటువంటి జీవితాలు కలిగినటువంటి వారు ఎవరైనా ఎదురు పడ్డారనుకోండి, మనుషులు వారిని చూసే చూపు, మనుషులు వారిని దృష్టి ఉంచే ఆ యొక్క విధానం ఎలా ఉంటుంది అని అంటే, ఈ వాక్యములో కీర్తనాకారుడు ఏమంటున్నాడు అనంటే, తన జీవితం విరిగిపోయినప్పుడట, తను వీధిలో నడిచి వెళ్తున్నప్పుడట, తను చూచువారందరూ తన యొద్దను ఉండి వెడలిపోతున్నారటండి, పలకరించకుండా పారిపోతున్నారట. ఇంకా మనం చూస్తే పూర్తిగా మరచిపోయారట. మరణమైన వాణ్ణి ఎట్లా మరచిపోతారో భక్తుడు అంటున్నాడు, మరణమై స్మరణకు రాకున్న వాని వలె నేను మనుషుల చేత మరువబడి తిని అంటున్నాడు. అందుకనే కొంతమంది చున్నికి ఆర్థికంగా బాగానే ఉన్నట్లు కనబడుతుంటారు. అయితే వారికి ఉన్న ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మనుషులతో ఎవరితో చెప్పుకోరండి. ఎందుకని చెప్పుకోరు? కారణం ఏంటంటే, ఒకవేళ ఎక్కడ ఆర్థికంగా నా జీవితం విరిగిపోయింది అని వాడికి తెలిస్తే వాడు నన్ను ఏం చేస్తాడో తెలుసా? చిన్న చూపు చూస్తాడు, నన్ను మర్చిపోతాడు. నన్ను వీధిలో నేను కనబడినప్పుడు వాడు నన్ను చూసి పారిపోతాడు అని. అందుకే చాలామంది దేవుని బిడ్డలారా, ఆర్థికంగా చితికిపోయిన, నలిగిపోతున్న, విరిగిపోయిన జీవితాలు పైకి మాత్రం నవ్వుతూనే ఉంటారు, బాగా కనబడుతుంటారు. కానీ అయితే ఆర్థిక వ్యవస్థ విరిగిపోయినటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఈ రోజున ఏ వర్తమానాన్ని వింటున్నటువంటి మీ దైనందిక జీవితాల్లో కూడా మీ జీవితం ఎక్కడ విరిగిపోయిందో నాకు తెలియదు. ఒక సేవకునిగా నేను చెప్తున్నాను, నా నోట దేవుడు ఆయన మాటలు ఉంచి మీతో మాట్లాడుతున్నాడు. ఈ మాసములో ఆయన నాతో నీతో మనందరితో చేస్తున్న వాగ్దానం, యెహోవా తన జనుల గాయములను కట్టి వారి దెబ్బలను మానిపివేస్తాడు అని.